హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to sailuSpecials. ఈరోజు వీడియోలో మీకు రెండు రకాల రాగి జావలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నానండి. ఈ వేసవికాలంలో పొద్దున్నే ఇలా రాగి జావ చేసుకుని తాగడం వల్ల శరీరానికి చలవ చేస్తుందండి. ఎముకలు దృఢంగా ఉంటాయి, అలాగే ఇన్స్టెంట్గా శక్తిని కూడా ఇస్తుంది. మరి లేట్ చేయకుండా ఈ రాగి జావని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. మూత పెట్టి వాటర్ని బాగా మరిగించుకోండి. ఈ వాటర్ మరిగేలోపు రాగిపిండి కలుపుకుందామండి. ఒక బౌల్ తీసుకుని అందులో 1.5 స్పూన్ రాగిపిండి వేసుకోండి. ఇప్పుడు దీనిలో కొద్దిగా వాటర్ వేసుకుని ఉండలు లేకుండా పిండిని బాగా కలుపుకోండి. ఇలా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న రాగిపిండిని వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు దించేసుకోండి. చిక్కని పెరుగు తీసుకుని కవ్వంతో కానీ లేదా ఇలా విస్కర్తో కానీ బాగా చిలకండి. ఇలా చిలికిన మజ్జిగను ఒక కప్పు తీసుకుని ఈ రాగిజావలో కలుపుకోవాలి. మజ్జిగను పలుకులు పలుకులుగా లేకుండా చూసుకుని బాగా కలుపుకోవాలండి. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా రాగిజావ రెడీ అయిపోయింది. ఈ రాగిజావను ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇప్పుడు రాగి జావలో ఇంకొక మెథడ్ చూపిస్తున్నానండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి గ్లాసున్నర వాటర్ వేసుకోండి. మూత పెట్టి వాటర్ని బాగా మరిగించుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని 2 టేబుల్ స్పూన్స్ రాగిపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. ఇలా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు రాగిపిండిని దీనిలో వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ బెల్లం పొడి వేసుకోవాలి. బెల్లం కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, బెల్లంతో రాగిజావ రెడీ అయిపోయింది. ఈ రెండు రకాల రాగిజావలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా కూడా రెడీ చేసుకోవచ్చు. మీరు తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ గోదావరి పిల్ల యొక్క sailuSpecials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం sailuSpecials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.